అదేవిధంగా మా కందుకూరు నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. వాటిలో ఒక 7 తీర్మానాలు మొన్న మినీ మహానాడులో మా నియోజకవర్గ ప్రజలు అందరినీ కూడా కలుపుకొని ఈ తీర్మానాలను ఏర్పాటు చేయడం జరిగింది. మా నియోజకవర్గానికి జీవనాడైనటువంటి రాళ్లపాడు రిజర్వాయరు మాకు సోమశిల నార్త్ కెనాల్ నుంచి 1.5 TMC రావాల్సి ఉంది. ఆ వాటరు సఫిషియెంట్గా తీసుకొచ్చేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి మా నియోజకవర్గ ప్రజల తరఫున విన్నవించుకుంటా ఉన్నాం. అదేవిధంగా లెఫ్ట్ కెనాల్ ఎప్పటి నుంచో లింగసముద్రం మండలం, ఒలేటివారిపాలెం మండలం ఎడారి ప్రాంతం, ఆ ప్రాంతానికి నీళ్లు రావాలంటే లెఫ్ట్ కెనాల్ను కూడా కంప్లీట్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ విషయాన్ని తెలియపరచాలని చెప్పి, అదేవిధంగా ఎన్నో రోజులు గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో కందుకూరు నియోజకవర్గానికి అన్యాయం జరిగి 45 కిలోమీటర్లు ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపడం జరిగింది. మరలా తిరిగి ప్రకాశం జిల్లాలో కలపాలని చెప్పి ఒక ప్రతిపాదన తయారు చేశాం. అలాగే మా నియోజకవర్గానికి మన్నేరు, పాలేరు, ఉప్పుటేరు 3 రివర్స్ ఉన్నాయి. వాటి మీద వర్షం పడిన 4 రోజులకే మరలా ఎండిపోయే పరిస్థితి. ఆ ప్రాంతం మళ్ళీ మంచి రోజులు రావాలంటే కంపల్సరిగా చెక్ డ్యాములు నిర్మిస్తే ఆ ప్రాంత రైతులు ఆ వాటర్ను వినియోగించుకునే అవకాశం ఉంటుందని చెప్పి ఒక ప్రతిపాదన తయారు చేశాం. అలాగే గుడ్లూరు, ఉలవపాడు మా ప్రాంతంలో మామిడి రైతులు కొనుగోలు కేంద్రాలు లేక దళారుల చేతిలో మోసపోతూ ఉన్నారు. తప్పనిసరిగా ఆ ప్రాంతంలో ఒక ఫుడ్ ప్రాసెస్ యూనిట్, దాంతోపాటు అది వచ్చేలోపే కొనుగోలు కేంద్రాలను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ప్రతిపాదన కూడా తయారు చేశాం. అదేవిధంగా కందుకూరు పట్టణానికి ఎంతో ఇబ్బందిగా ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది. దాన్ని నివారించేదానికి నార్త్ బైపాస్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ప్రతిపాదన తయారు చేసుకున్నాం. అలాగే కందుకూరు నియోజకవర్గంలో పుణ్యక్షేత్రమైన శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి ఒకే ఘాట్ రోడ్డు ఉంది. భక్తులు అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. మళ్ళా రెండో రోడ్డును కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ప్రతిపాదన తయారు చేశాం. మా కందుకూరు మెట్ట ప్రాంతానికి వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు కూడా తీసుకొచ్చేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక ప్రతిపాదన తయారు చేసాం. వీటన్నిటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మన నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షుల ద్వారా ఈ ప్రతిపాదనల్ని పంపించి మా ప్రాంతానికి మేలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకి, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మా నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి నాయకులకి, కార్యకర్తలకి మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా ఉన్నా. జై తెలుగుదేశం.